బాపట్ల మండలం SuryaLanka సముద్ర తీరం వద్ద షాపుల సమస్యలకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలని బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యులు, మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో సమావేశమయ్యారు. షాపుల వారిని భూకంపం లేకుండా, వారి జీవనాన్ని ప్రభావితం చేయకుండా ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసి కేటాయించాలని కోరారు. కొత్త షాపుల అద్దెలు పంచాయతీ విధానం ప్రకారం కేటాయించమని, తద్వారా వారికి శాశ్వత పరిష్కారం లభించమని సూచించారు. కలెక్టర్ వినోద్ కుమార్ సమస్యను సానుకూలంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం ప్రారంభించారని సమావేశంలో తెలిపారు.
ఆ షాప్స్ అన్నీ అలాగే ఉంచి మనం కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత వాళ్ళని అందులోకి షిఫ్ట్ చేసాం. ఆ ట్వంటీ వన్ మొత్తం క్లియర్ చేసినాం. మరొక డెవలప్మెంట్ ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి మరొక దానికి మాట్లాడడానికి అవకాశం ఉంది.
అలాగే
టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ టైంలో టైంలోనే ఆ షాప్స్
అలాగే నేను డీటెయిల్గా చూస్తాను.
కొంచెం అక్కడ ఉన్న జనానికి సమస్య రాకుండా బట్ సిక్స్ మంత్స్ వస్తుంది. ఆ టైంలో మేము అక్కడ మా జీవనానికి ఉంటుంది.
అది అమ్మకాలకి వేరే చోట చూపిస్తే బెటరా?
నా అడ్వైజ్ ఏంటంటే.
బాపట్ల జిల్లా అద్దంకి